ప్రభుత్వం చిత్ర కళాకారులను ఆదుకోవాలి. ఘనంగా ప్రపంచ చిత్రకళా దినోత్సవ వేడుకలు. చిత్ర కళాకారులను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆర్థికంగా ఆదుకోవాలని పెద్దపల్లి జిల్లా ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా మాజీ అధ్యక్షుడు చిప్పకుర్తి సత్యనారాయణ కోరారు. ప్రపంచ చిత్రకళా దినోత్సవ సందర్భంగా జిల్లా కేంద్రంలో మంగళవారం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. చిత్రకళాకారుల సమస్యలను కార్మిక సంఘాల నాయకులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమ సమస్యను పరిష్కరించాలని సత్యనారాయణ కోరారు. కార్యక్రమంలో సీనియర్ కళాకారులు మల్లెబోయిన మోహన్, ఆరెపల్లి దేవరాజ్.